స్వాతి నాయుడు గారు ఐడియా ఉందా మీకు?
తెలుసండి.
తను కూడా లైక్ మీకు ఫ్రెండ్ అని చెప్పేసి నేను విన్నాను, నిజమేనా ఇది?
ఫ్రెండ్ అంటే పెద్దగా ఫ్రెండ్ ఏం కాదండి, తెలుసు అంతే. అంటే మేమిద్దరం ఎక్కువ క్లోజ్గా మూవ్ అయింది అయితే లేదు.
ఎందుకు? ఓకే. ఎందుకు అడిగానంటే ఒకప్పుడు తను కూడా లైక్ ఇప్పటికి కూడా చేస్తున్నారేమో నాకు తెలీదు.
అవును. హ్మ్.
సో ఆవిడ కానీ ఇంకొంతమంది అమ్మాయిలు టెలిగ్రామ్స్ అని పెట్టి టెలిగ్రామ్స్లో లింక్స్ ఉంటాయని చెప్పి ఇన్స్టా త్రూ కూడా లింక్స్ పెట్టేసి ఓపెన్గా కొన్ని చేస్తున్నారు, అవునా?
హ్మ్. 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 హ్మ్.
సో వాటికి నిజంగా మీరు ఆల్రెడీ అందులో నుండే వచ్చారు, అంటే రొమాంటిక్ వీడియోస్ నుండే వచ్చారు, బట్ ఇప్పుడు మీరు చెయ్యట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పటికీ మీరు వాటికి సపోర్ట్ చేస్తారా? అంటే లైక్ వాళ్ళు చేస్తుంది కరెక్టే అంటారా?
యాక్చువల్‌గా ఆ యాప్‌లన్నీ నాకు తెలీదండి. నాకు చదువు లేదు కాబట్టి నేను అయన్నీ వాడను. సపోర్ట్ చేస్తారా అంటే అది వాళ్ళ పర్సనలు. వాళ్ళు మనీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు తెలీదు. కాబట్టి నేను ఎవరి విషయంలో దూరదలుచుకోలేదండి. అది వాళ్ళిష్టం.
ఓకే.
హ్మ్.
సో ఒకవేళ మళ్ళీ మీకు అలాంటి ఛాన్సే వస్తే చేస్తారా?
హ్మ్. రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ వస్తే చేస్తానండి.
చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆ! చేస్తాను. తప్పేం లేదు.
సో ఇప్పుడు మనీ పరంగానా, లేదంటే అప్పుడంటే సిచ్యువేషన్కి మనసు చంపుకొని చేశాను అంటున్నారు, మరి ఇప్పుడు?
ఇప్పుడు మనీ పరంగా చేయాలండి. ఎందుకంటే రీసెంట్‌లీ నాకు 2 మంత్స్ బ్యాక్ హెల్త్ బాలేదు. నా దగ్గరున్న మనీ కానీ, నా స్థలం గానీ అమ్మేసి <clears throat> నేనిప్పుడు బ్రతికున్నాను. లేకపోతే 3 మంత్స్ అయిపోయేది నేను చనిపోయి. ఆ డబ్బులున్నాయి కాబట్టి బతికాను. ఎవరు నాకు హెల్ప్ చేయలేదు. ఎవరు రూపాయి ఇవ్వలేదు. ఎవరు కనీసం ఒక రూ. 50 పెట్టి కొబ్బరి బొండం నీళ్ళు కూడా తెచ్చిచ్చినోళ్ళు లేరు.
ఓకే. సో చాలా మందికి ఉన్న డౌట్ అండి ఇది, నేను మిమ్మల్ని పర్సనల్గా ఏదో టార్గెట్ చేసి అడిగింది కాదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కంటెంట్ చేసిన వాళ్ళందరూ కూడా కంటెంట్ అని పేరు చెప్పుకొని ఫిజికల్ నీడ్స్ కోసం ఆ ముద్దులైనా హగ్గులైనా ఇంకా దానికి మించి నాలుగు గోడల మధ్యలో ఏం జరుగుతుందో ఎవడు చూడ్డు, అక్కడ కెమెరా పెట్టట్లేదేమో మేబీ, ఫిజికల్ నీడ్స్ కోసం ఒక అబ్బాయిని ఫ్లర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక రూమర్ అయితే ఉంది బయట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది రూమర్ అని చెప్పను, మాట అయితే జరుగుతుంది, ఇది నిజమేనా?
మాట జరుగుది. పచ్చకామలోడికి లోకమల్లా పచ్చగా కనబడతదటండి. అలాగా నేను కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు, చేసుకునేవాళ్ళు షూటింగ్ పర్పస్ షూటింగ్ దాకే వదిలేస్తారు. నాలుగు గోడల మధ్యన చేసుకునేది తీసుకొచ్చి డ్రామా బయట పెట్టదుగా. ఇప్పుడు నిజంగా రిలేషన్ పెట్టుకోవాలనుకుంటే నాలుగు గోడల మధ్యనే పెట్టుకుంటది. మధ్యలో కెమెరా దగ్గరికి ఎందుకు రావటం? అంతే కదండీ! ఇప్పుడు నేను లావుగా ఉన్నానా, సన్నగున్నానా, పొట్టిగున్నానా పక్కన పెడితే నా ఫిజిక్‌ని ఇష్టపడేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. వాళ్ళల్లో ఎవరో కొంతమంది నేను రమ్మంటే వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని తీసుకెళ్ళి నేను రూమ్‌లో పెట్టుకొని చేసుకుంటాను. అది మీకు తెలీదు మీరు చెప్పినట్టు. ఇప్పుడు అలా చేసుకొని బతకొచ్చు కదా! అప్పుడు కెమెరా ముందుకొచ్చి ఈ తొక్కలో ఫ్రాంక్‌లు లేకపోతే ఈ వేరే వేరే కంటెంట్లు ఎందుకు చేసుకోవాలి?
డబ్బుల కోసం.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చేవాడు మనకు డబ్బులు ఇస్తాడు కదా!
ఓకే, డబ్బుల కోసం కూడా అలా ఆప్షన్ ఉంది కదా అంటారా?
ఇప్పుడు డబ్బుల కోసం ఇప్పుడు నిజంగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ!
నేను అందుకే ఫిజికల్ నీడ్స్ అన్నా, ఫినాన్షియల్ నీడ్స్ అనలే, ఫిజికల్ నీడ్స్ అన్నా.
ఫిజికల్ నీడ్సే చెయ్యాలనుకుంటే ఫిజికల్ నీడ్ చేసినోడు ఫైనాన్షియల్‌గా కూడా చూస్తాడు కదా!
ఓకే, అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా, ఎందుకని నాకు ఇప్పటికి అంటే ఇంటర్వ్యూలో ఆమె కూడా అడిగింది క్వశ్చన్, అది స్క్రిప్ట్ కాదనుకుని నేను అనుకున్నా, కానీ స్క్రిప్ట్ అని తెలిసింది.
అది అది ఆలోచించాలి. అది మనకు తెలీదు, వాళ్ళిష్టం.
ఎందుకని అబ్బాయిలు ఆంటీలను ఇష్టపడతారు? ఏముంటది ఆంటీల దగ్గర?
ఆంటీల దగ్గర ఏముంటదంటే ఆ అబ్బాయి మైండ్ సెట్లో ఏముందో మనకు తెలియదు.
అంటే మీరు అలాంటి కంటెంటే చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నా.
అంటే
మీరు ఇలాంటి కంటెంట్ కూడా ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే తన కాన్సెప్ట్ అది.
ఓకే.
ఆంటీ లవర్ బాయ్ అనేది తన కాన్సెప్ట్. యాక్చువల్గా ఏంటంటే అది నా ఒపీనియన్ కాదు, వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఏమనంటే అమ్మాయిలు అయితే లవ్ చేశారనుకోండి, అక్కడ తీసుకెళ్ళు ఇక్కడ తీసుకెళ్ళు, ఊరి మీద తిప్పు, నాకు అయి కొనియ్యు ఈ కొనియ్యు, సంథింగ్ ఏదో టార్చర్ ఉంటుంది అట వాళ్ళకి. అదే ఆంటీ అనుకోండి, ఏదో ఎప్పుడో నచ్చితే వచ్చామా మాట్లాడామా సరదాగా ఉన్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది అని మైండ్ సెట్ వాళ్ళకి. అది వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్తాను.
Okay. Okay.
మళ్ళీ ఇది కూడా కట్ చేసి ఆంటీ ఇలా చేసింది ఎంకరేజ్ చేసింది దాన్ని మళ్ళీ వేయకండి, నన్ను మళ్ళీ వేసుకుంటారు వీళ్ళు
<laughs> <laughs> Okay. Okay. So మీరు కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు కదా, ఆంటీలు ఎందుకు హస్బెండ్స్ ని కానీ లేదంటే ఫ్యామిలీని అందరినీ వదిలేసి అబ్బాయిలకి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు అనే దానికి మీరేం చెప్తారు?
కదా. అది
మీ అంటే ఇది కూడా స్క్రిప్ట్ పరంగా చెప్పకండి, ఒరిజినల్ పరంగా చెప్పండి, ఒరిజినల్ గా చెప్పండి.
ఇది స్క్రిప్ట్ కాదు, నేను అక్కడ కూడా చెప్పాను. నేను అక్కడ ఇంటర్వ్యూలో కూడా చెప్పానండి ఇది. ఏమనంటే ఒక ఆడది, ఆంటీ కావచ్చు అమ్మాయి కావచ్చు ఎవరైనా కావచ్చు, ఒక ఆడది మ్యారేజ్ అయిన ఆడది వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంటుందంటే గ్యారంటీగా అది ప్రేమ లేకపోవడమే, కేవలం కేరింగ్.
సరే, నేను నాకు ఒక క్వశ్చన్ ఉంది ఇక్కడ. కేరింగ్ లేకపోవడం వల్ల అన్నారు, మధ్యలో కట్ చేస్తున్నందుకు sorry, point to point వెళ్దామని.
Okay, no problem.
ప్రేమ అనేది పెళ్లి తర్వాత ఎన్ని ఇయర్స్ ఉంటది ఇద్దరి మధ్య, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య?
ఇప్పుడు మా తాత అమ్మమ్మ ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినారు. ముసలోళ్ళు అయిపోయినారు అయినా కానీ వాళ్ళిద్దరు కలిసి ఒకే ఇంట్లో కాపురం చేసుకొని ఒకే దగ్గర ఉండి ఒకే దగ్గర తింటూ ఒకే దగ్గర పడుకుని ఉంటున్నారు అంటే ఫిజికల్ పక్కన పెట్టేద్దాం, ఉంటున్నారు అంటే ఈయనకేం కావాలి ఆమె, ఆయనకే ఆమెకేం కావాలి ఈయన చేసుకుంటున్నారంటే అదే ప్రేమ, అదే బాధ్యత.
యా, నా పరంగా నేను అంటే నాకు తెలిసిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, పెళ్లి తర్వాత పిల్లలు పుట్టే వరకు అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటది, పిల్లల తర్వాత రెస్పాన్సిబిలిటీ ఉంటది. సో ప్రేమ అనేది సిచ్యువేషన్ ని బట్టి బయటకు వస్తది, అవునా?
అది మనం క్రియేట్,
డైలీ కంచంలో వండి పెట్టి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దలు అయితే పెట్టరు కదా పిల్లల ముందు.
అదే మనం కోరుకోము.
మళ్ళీ ఎప్పుడు ఒక 50 ఇయర్స్ తర్వాత పిల్లలు ఎటు అటు సపరేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ట్రావెల్ చేయాలి లైఫ్ని. సో అప్పుడు మళ్ళీ ముందులా లవ్ కానీ కేరింగ్ కానీ స్టార్ట్ అవుతుంది, అది చనిపోయేదాకా ఉంటది అనేది నాకు తెలిసిన ఎక్స్ప్లెనేషన్. సో ఈ గ్యాప్లో రెస్పాన్సిబిలిటీని చూసుకోవడం వల్ల ప్రేమ అనేది లేకపోవడం వల్ల సో ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోతారా?
ఇప్పుడు డైలీ మనకి అన్నం పెట్టాలి, ఒళ్ళో కూర్చోబెట్టాలా మ్యాటర్ కాదండి. ఫోన్ చేసి తిన్నావా అని అడిగే దిక్కుండాలి.
సో ఫోన్ చేసి తిన్నావా అని అడగకపోవడం వల్ల వేరే అబ్బాయికి వెళ్ళిపోవడం.
మొగుడంటే అలాగని కాదు, మొగుడంటే ఒకటే పని చేయాలి, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, నాకు హెడేక్ ఉంది, నాకు ఏదో సమస్య ఉంది, నేను పని చేసేయాలి, కట్టలు కట్టలు డబ్బులు తెచ్చి బీరువాలో పెట్టి, అది కాదు.
నువ్వు చెట్టు కింద ఉండు. ఇప్పుడు రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, కటన్స్ రోడ్ల మీద పరదాలు వేసుకొని బ్రతుకుతున్నారు. వాడు ఏదో రాయిలు కొడతాడు, లేకపోతే ఈమె ఏదో అమ్ముకుంటుంది, రప్పలు అమ్ముకుంటుంది. వస్తారు, ఓ కేజీ బియ్యం కొంటారు, ఒక 10 రూపాయలు వంకాయలు కొనుక్కుంటారు, ఒక 10 రూపాయలు పప్పు కొనుక్కుంటారు, కర్రలు పెట్టుకుంటారు, రాళ్ళు పెట్టి వండుకుంటారు, తింటారు. వాళ్ళకి ప్రేమ లేదనా?
ఉంది.
ఉంది కదా. ప్రేమ అంటే అది డబ్బుతో కొనేది కాదు, లేకపోతే ప్లేట్లో పెట్టి చూపించేది కాదండి. అది ఎలా అంటే నీకు నేనున్నాను అని ఒక భరోసా. నువ్వు ఏడ్చినావు అనుకో, ఏడకలే ఎందుకు అనకుండా, ఎందుకమ్మా ఏడుస్తావు, చిన్న సమస్య కదా, ఏముందిలే, పోనీ మా అమ్మ ఏమైనా అనిందా, లేకపోతే ఇంట్లో ఏమైనా జరిగిందా తెలుసుకో.
అలాంటి వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు కదా మరి. నిజంగా కేర్ ఉండి అంత చేసిన వాళ్ళు తప్పు చేస్తున్నారు.
నేను అది కూడా మీకు చెప్పాను, నేను మీకు అది కూడా చెప్పాను ఏమని, అందరూ రాంగ్ స్టెప్ వెయ్యరు, కొంతమంది ప్రేమ కోసం రాంగ్ స్టెప్ వేస్తారు. ఎవరో నూటికో కోటికో కొంతమంది మాత్రమే ఫిజికల్ కోసం కావచ్చు, అమౌంట్ కోసం కావచ్చు, కొంతమంది
కానీ ఆ ప్రేమ కోసం చేసే వాళ్ళు కూడా ఫైనల్ గా చేసేది ఫిజికల్ గానేగా.
ప్రేమ కోసం చేశారనంటే
అన్నం తిన్నావా, ఇప్పుడు అన్నం తిన్నావా, ఎందుకు ఏడుస్తున్నావు, జ్వరం వచ్చిందా అని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అబ్బాయి అడుగుతాడేమో ఆంటీని, ఓకే. కానీ తర్వాత ఫైనల్ గా జరిగేది ఏంటి?
నేను వాళ్ళ రిలేషన్ గురించి చెప్పట్లా నేను, ఈమె ఇంట్లో నుంచి ముందు ఎందుకు పక్కకి వెళ్తుందని
అది అక్కడ వరకే నేను ఫైనల్ గా ఎండ్ ఆఫ్ the day జరిగేది ఫిజికల్ నీడే కదా అని నేను అంటున్నా.
వాడు ఈమెను యూజ్ చేసుకుంటాడు.
అబ్బాయి తప్పే, అమ్మాయి తప్పేం లేదు, ఆంటీ తప్పే.
అమ్మాయి ఆంటీ అవని అమ్మాయి అవని, ఇప్పుడు ఒక అబ్బాయిని నమ్మింది అంటే ఇంట్లో ప్రేమ లేకపోవడం కావచ్చు. ఇప్పుడు సపోజ్ ఫ్రెండ్స్ ఉన్నారండి, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు కొత్త ఫ్రెండ్ యాడ్ అయ్యాడు. ఇప్పుడు ఈ క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యన ఏదో డిస్కషన్ జరిగింది, ఒక పుల్ల వేసారు ఎవరో, ఆ పుల్ల విషయంలో గొడవ అయ్యింది. అప్పుడు ఏం చేస్తారు, పక్కన ఈ మూడో వాడు వచ్చాడు కాబట్టి ఒరే అలా కాదురా ఇలా జరిగిందిరా, లేకపోతే అలా కాదు ఇలాగ అయ్యింది అని వీళ్ళతో పంచుకుంటాం. అలాగా వేరే వాళ్ళతో పంచుకోవడం వల్ల వాడేమనుకుంటాడంటే దీనికి ఆల్రెడీ ప్రాబ్లం ఉంది, బాధలో ఉంది, ఓహో ఇలా దీనికి ఉండాలని చెప్పి వాడు అనువేసుకొని ఆ కేరింగ్ ఆడు చూపించేసినట్టు నటించేస్తాడు. అది రియల్ కాదు.
నటించాడు.
నటించేయడం వల్ల ఈమె నిజం అనుకుంటది, వాడు వాడుకోవాలనుకుంటాడు, ఈమె నిజం అనుకుంటది, ఇద్దరు ఓకే అవుతారు, కొద్ది రోజులు కలిసి ఉంటారు, బాగానే ఉంటది, తర్వాత బయటకు వస్తాయి.
ఇష్టం లేకు అనుకున్నది
అది రియల్ ప్రేమలు కావండి, అంతే. ఎవ్వరు మనకి ప్రేమించరు, ఎవరు మనతో ఉండరు, ఎవరు లైఫ్ లాంగ్ చచ్చిపోయేదాకా ఉండరు.
సో లక్కీ ఆంటీ ప్రకారంగా ఏంటంటే ప్రేమ లేకపోవడం వల్ల ఆంటీలు బయటికి వెళ్తారు, అబ్బాయిలు అవసరాని కోసం ఆంటీలను వాడుకుంటారు అంట.
ప్రేమ లేదు, వాడుకుంటారు.
మరి మా కెమెరా వాళ్ళు ఇద్దరు కూడా సైలెంట్ గా చూస్తారు.
వాళ్ళు అబ్బాయిలే కదా, మాకే ఆంటీ పడలేదే మా కర్మ మీద అని బాధపడతాను వాళ్ళు.
ఓకే.
అంటే నేను ఏ ఆంటీని కావచ్చు, ఆ అమ్మాయిని కావచ్చు, ఏ స్త్రీని కూడా నేను కించపరచట్లేదు. వాళ్ళు ప్రాబ్లమ్స్ బట్టి మాత్రమే వాళ్ళు రాంగ్ స్టెప్ వేస్తారు. అబ్బాయిలు ఏంటంటే ఒకటి వాళ్ళ ఎంజాయ్మెంట్ కావచ్చు, కుర్రోళ్ళు ఇప్పుడు జనరల్ నాలెడ్జ్కి ఇప్పుడు టెక్నాలజీ ఏదో అంటారు కదా, అదంతా ఎలా ఉందంటే అమ్మో ఆడికి ఎవరు ఉంది నాకు లేకపోవడం ఏంటి, అమ్మో ఈడు బండి వేసుకుని తిరుగుతుంది నాకు బండి లేకపో, ఈడికి ఫోన్ ఉంది నాకు ఫోన్ లేకపోవడం, ఈడు సినిమాకి వెళ్ళి నేను వెళ్ళను, ఈడు మందు అవుతాను నేను తాగుతాను, ఈడు సిగరెట్ తాగుతాను నేను తాగుతాను. అలా ఉంది కాబట్టి అందరికీ ఆంటీలు కావాలి.
యాక్చువల్గా ఇక్కడ చాలా మందికి ఆంటీలు సైడ్ నుండి ప్రేమ లేకపోవడం వల్ల, అబ్బాయిల సైడ్ నుండి అవసరాల కోసం అని మాట్లాడుకుంటారు. కానీ వెనకాల ఉన్న ఫ్యామిలీ ఉంటారు చూడు, వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఇద్దరు ఆలోచించరు తెలుసా?
అది రియల్ కాదండి.
ఆహా, రియల్ అని కాదు, వీళ్ళిద్దరిది వీళ్ళిద్దరు చేసేస్తుంటారు. అది ఫేకో లేకపోతే రియలో వాళ్ళ సావు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ
అబ్బాయిల ఫ్యామిలీలు కూడా సపోర్ట్ చేస్తారు.
దాని ఎఫెక్ట్ చాలా ఉంటది.
అబ్బాయిల ఫ్యామిలీలు కూడా సపోర్ట్ చేస్తారండి.
ఆంటీ నువ్వు చూడరానా?
ఆహా, ఆంటీ ఈడు రూపాయి పెట్టడు. నిజం, ఇది రికార్డ్ చేసుకోండి, నేను చెప్తున్నాను కదా. నేను అందరిని అనట్లేదు, కొంతమందికి చెప్తున్నాను. అబ్బాయికి ఒక ఆంటీతో రిలేషన్ ఉందంటే ముందు మ్యారేజ్ అయిపోయింది ఆంటీకి అని తెలిసి కూడా ఈ అబ్బాయి ఆ అమ్మాయి లైఫ్లోకి వెళ్ళినప్పుడు, ఆ ఆంటీ లైఫ్లోకి వెళ్ళినప్పుడు మీ మమ్మీతో మాట్లాడిపియ్యి, అప్పుడే నేను రిలేషన్లో ఉంటా అని చెప్పినా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పేసుకుంటారు. వాళ్ళ ఇంట్లో అక్కలు, బావలు, అమ్మలు, అమ్మమ్మలు, తాతలు అందరూ ఒప్పేసుకుంటారు. ఎందుకంటే కొడుకుకు రూపాయి ఖర్చు ఉండదు, మంచిగా తింటాడు, తాగుతాడు, ఇంట్లో ఉంటాడు హ్యాపీగా, పర్లా పని చేసిన జీతం మనకు తెచ్చి ఇచ్చేస్తారు, హ్యాపీగా ఉంటారు. అందరిని అన్నట్లు కొంతమందిని అంటున్నా, కొంతమంది ఫ్యామిలీస్ ఉన్నాయి, నేను చూసా, జరిగింది నాకు, అందుకే చెప్తున్నా.
ఓకే, మీకు జరిగింది,
మా ఇంట్లో జరిగింది నేను చెప్తున్నా, ఓకేనా? అలా ఉంటారు. తర్వాత వాళ్ళు మనీ పెట్టే టైం కానీ, లేకపోతే మనకు ప్రాబ్లం వచ్చే టైంలో కానీ అలా మనం ఉన్నప్పుడు సైడ్ అయిపోతారు. లేదా వాళ్ళ కొడుకు రాంగ్ స్టెప్ వేస్తున్నాడు, ఇంకొకరు లవ్ చేస్తున్నాడు, ఇంకొకరు ఫోన్లు చేస్తాడు, మెసేజ్లు చేస్తాడు, వీడియో కాల్ చేస్తాడు, వేరే వేరేగా చూపిస్తున్నాడు అని మనం చెప్పినా కూడా మన మాట వినరు.
ఓకే,
నేను ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో జరిగింది, మాకు తెలిసింది, జరిగింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
ఓకే, సో చాలా విషయాలు చెప్పారు, చాలా విషయాలకి ఆన్సర్స్ కూడా దొరికినాయి.
వాళ్ళ ఇల్లంతా కూడా ఆయనకి సపోర్ట్ చేసేస్తారు, ఆమెతో ఉన్నన్నాళ్ళు ఉండమంటారు, తర్వాత ఇంకొక మంచి అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసేస్తారు కట్నం కోసం
కొంతమంది.
కొంతమంది.
ఓకే, సో ఫైనల్గా ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు మీరు అంతకుముందు ఆల్మోస్ట్ 100 kgs వరకు ఉండేవారు అని చెప్పారు.
అవునండి.
సో మీ ఫ్యాన్స్ అందరి కోసం మీరు ఎలా తగ్గారు, ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తున్నారు, మీకు మీ ఇష్టాలు ఏంటి ఒకసారి చెప్తే.
నేనైతే డైట్స్ ఏమీ ఫాలో అవ్వలేదండి. ఇదివరకు ఎప్పుడో అప్పట్లో చేశాను కానీ తర్వాత చేయలేదు. ఏం లేదు, నాకున్న టెన్షన్స్, నాకున్న ప్రాబ్లమ్స్ అవి నేను అవసరమైనప్పుడు ఎప్పుడో రివీల్ చేస్తాను. చాలా నేను ఫేస్ చేశాను వాటి వల్ల, తిండి తినకపోవడం వల్ల, ప్రాబ్లంల వల్ల, తిండి తినకపోవడం మెయిన్, అలా తగ్గిపోయాను అంతే.
ఓకే, సో ఆ ఇంటర్వ్యూ వల్ల కూడా మీరు కొంచెం బాధపడ్డారు.
బాధపడ్డాను, పడుతున్నాను కూడా.
ఓకే,
ఎందుకంటే యుఎస్ వెంకీతో చేసింది ప్రతి వీడియో కానీ ఇంటర్వ్యూ కానీ అన్నీ ఫేక్ అండి. కేవలం మనీ పరంగా మాత్రమే నేను చేశాను. యుఎస్ వెంకీ అనే కాదు, ఎవరితో చేసినా కానీ షూటింగ్స్ మనీ పరంగానే చేస్తాం.
ఒకసారి మళ్ళీ మీ సైడ్ నుండి కెమెరా చూస్తూ మీ ఫ్యాన్స్ అందరికీ, పబ్లిక్ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చేయండి.
పబ్లిక్ అందరికీ నేను చెప్పేది ఒకటేనండి, యుఎస్ వెంకీతో నేను చేసిన ప్రతి వీడియో కానీ ఇంటర్వ్యూస్ కానీ ఏవైనా కానీ ఫేక్.
ఇప్పుడు ఆయనతో చేసిన వీడియోస్ చూసి మనం టీవీ వాళ్ళు పిలిచారు, వెళ్ళాము. హాఫ్ అన్ అవర్ వరకు అది స్క్రిప్ట్ ఉంటుంది. మీరు హాఫ్ అన్ అవర్ వరకు చూడకుండా జస్ట్ ప్రోమో చూసేసి అది నిజం అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. నేను చెప్పేది అదే, ఎవరితో చేసినా కానీ అది ఉట్టి షూటింగే. మాకు ఫ్యామిలీస్ ఉంటాయి, మాకు ఇల్లులు ఉంటాయి, మాకు కుటుంబాలు ఉంటాయి. దయచేసి తప్పుగా ఎవరు అనుకోకండి. ఇంతగానం ఎక్స్ప్లెయిన్ చేయవలసినంత అవసరం లేదు. కానీ బయట జనాలు ఏంటంటే ఇదంతా నిజం అనేసుకుంటున్నారు. ఎందుకంటే అది తప్పు. ఇది ఓన్లీ షూటింగ్ అంతే. ఆయనతోనే కాదు ఎవరితో చేసినా కానీ అది ఓన్లీ షూటింగ్, మనీ పర్పస్ అంతే, యాక్టింగ్ పర్పస్. మీకు కూడా కావాలంటే చెప్పండి, మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, షూటింగ్కి రమ్మంటే వస్తాం, పేమెంట్ ఇవ్వండి అంతే.
ఓకే, క్లారిటీ ఇచ్చారు. బట్ ఈ ఇంటర్వ్యూ అయితే నిజమే అండి, ఇది స్క్రిప్ట్ కాదు, ఇది స్క్రిప్ట్ కాదు.
ఇది నిజం.
సో మన లక్కీ స్మైలీ ఆంటీ గురించి ఇది. సో అది కేవలం వీడియోస్ వరకు మాత్రమే, అది స్క్రిప్ట్ లా చేశారు. బట్ అందులో కూడా ఆ ఇంటర్వ్యూ ఏదైతే జరిగిందో ఆ ఇంటర్వ్యూలో కూడా తను స్క్రిప్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి తన మధ్యలో ఆపడం జరిగింది. అందుకోసమనే ఆ ఒరిజినల్ అనేది స్క్రిప్ట్, ఇదంతా స్క్రిప్ట్ అని చెప్పి రివీల్ చేయడం కూడా జరిగింది. సో దాని తర్వాత కూడా తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఇప్పటికీ. సో అనవసరంగా బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి, హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. Stay happy and stay healthy మీరు కూడా.
Thank you.
So next ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.